శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, మాఘమాసం, శిశిర ఋతువు, శుక్లపక్షం, శుక్రవారం, ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు. విధియ మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు. శతభిష నక్షత్రం తెల్లవారుజామున నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి రెండు గంటల రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు. సాయంత్రం ఐదు గంటల నుండి ఐదు గంటల యాభై నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరాన్ని చదవండి. హరిచందనంతో స్వామివారిని పూజించండి. మేషరాశి. గొప్ప పేరున్నవారు మనకి గొప్పగా సహకరిస్తారు, అండదండలను అందిస్తారని అనుకోవటం మన అవివేకం. దూర ప్రయాణాలు లాభిస్తాయి. వృషభ రాశి. ఆకస్మిక ధనలాభం, శుభకార్యాలకు సంబంధించిన ప్రస్తావన ముడిపడుతుంది. మిథున రాశి. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేస్తారు. శుభకార్యానికి సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. కర్కాటక రాశి. సంతాన సంబంధమైన సమస్యలు ఏర్పడతాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. సింహరాశి. ఉద్యోగరీత్యా ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటారు. కార్యాలయంలో కుట్రలు మరింతగా పెరుగుతాయి. కన్యారాశి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఆకస్మిక ధనలాభం. తులారాశి. సౌందర్య సాధనాల పట్ల ఆకర్షితులవుతారు. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ పనికిరాదు. వృశ్చిక రాశి. నూతన వస్తువులు, విలువైన పుస్తకాలు, ప్రచురణకు సంబంధించినటువంటి అంశాలు అనుకూలంగా ఉంటాయి. అయిన వాళ్ళకి బహుమతులుగా ఇస్తారు. ధనస్సు రాశి. వృత్తిరీత్యా ఉపాధ్యాయులకు కాలం అనుకూలంగా ఉంటుంది. సెకండ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు అందరికీ కలిసొస్తాయి. మకర రాశి. నూతన ఉద్యోగ అవకాశాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ప్రస్తుతం అనుకూలమైన వాతావరణం లేదు. కుంభరాశి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు అంతంత మాత్రాన ఉంటాయి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. మీనరాశి. పాత స్నేహితులు తారసపడతారు. నోటిఫికేషన్లు తగిన సమయానికి అందకపోవచ్చు.